రాక్షసులు శ్రీ మహావిష్ణువుని ఎందుకు ఎక్కువగా ద్వేషిస్తారు? సృష్టించిన బ్రహ్మకి, లయకారుడైన శివుడికి సృష్టిలో సమస్యల్ని పరిష్కరించాల్సిన బాధ్యత కొంచెం తక్కువ. పైగా శివుడు బోలాశంకరుడు. భక్తితో ఎవరు పూజించినా వాళ్ళ ఉద్దేశం ఏంటి అనేది చూడకుండా సులభంగా అనుగ్రహించి వరాలు ఇచ్చేస్తాడు. బ్రహ్మ కూడా ఇంచుమించు అంతే. వరగర్వంతో రాక్షసులు తమని తాము నాశనం చేసుకుంటూ సృష్టిని కూడా నాశనం చేస్తూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు ఎన్నో అవతారాలెత్తి నిందలు మోసి సృష్టిని అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. అందుకే ఆయన ఎవరిని సులభంగా నమ్మడు, వరాలు ఇవ్వడు. రాక్షసుల బుద్ధి తెలుసు కాబట్టే అమృతాన్ని అందకుండా చేశాడు. అలా అని శ్రీహరి అనుగ్రహం దేవతలకి మాత్రమే ఉంటుందనుకుంటే పొరపాటవుతుంది. ప్రహ్లాదుడు, బలిచక్రవర్తి, విభీషణుడు వీళ్ళందరూ అసురులే. ఆయన అనుగ్రహం కావాలి అంటే మనసు చాలా పవిత్రంగా ఉండాలి. అహంకారంతో విర్రవీగే రాక్షసులు ఆయన్ని మెప్పించడం అసాధ్యం. జై శ్రీకృష్ణ.